మిర్యాలగూడ పట్టణంలోని బాపూజీ నగర్ నందు నూతన దేవాలయ కమిటీ మాజీ కౌన్సిలర్ పాతూరి ప్రసాద్, ఏడవ వార్డు కౌన్సిలర్ కొమ్మ నాగలక్ష్మి ఆధ్వర్యంలో శ్రీ నాగేంద్ర స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి నూతన దేవాలయ నిర్మాణ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి బిఎల్ఆర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నూకల వేణుగోపాల్ రెడ్డి, చిలుకూరి బాలు, గుడిపాటి నవీన్ ఒక లక్ష పదహారు వేల రూపాయలు విరాళంగా కమిటీ వారికి అందజేశారు. కాంగ్రెస్ నాయకులు బాబూజీ, నగర మహిళలు, పెద్దలు, యూత్ తదితరులు పాల్గొన్నారు.
ప్రసాద్ గారు ఒక్క రెండు నిమిషాలు రండి. అగ్రే జానీమే వశ్చ మే శశ్చ మే భగశ్చ మే ద్రవణంచ మే ఎంతాచ మే. ఇలా ఇచ్చేస్తాను, నువ్వు వెలిగించి చేతాను, వెలిగించిన తర్వాత ఇస్తారు. ఓం యశస్కరం అయ్యో త్వమేవ రాజాధిపతిరో భువాం సంగే నరాగాశ్వతిర్నరానాం సుమంగళ్యో సతతం దీర్ఘమాయు. నమస్కరోమి హర పార్వతీ హర హర మహాదేవ హర. ఓం మేకో నారాయణం కారణరూపమకార పరబ్రహ్మో అర్థగో సత్యం పరం బ్రహ్మ. శ్రీ వల్లీదేవసేనా సమేత శరవణ సుబ్రహ్మణ్యేశ్వర సహిత నాగేంద్ర స్వామినే నమః. ఇది ప్రార్థనాపూర్వక అయ్యా పుష్పాలు వేసి నమస్కారం చేయండి. నమస్కారం సమర్పయామి. ఇక్కడే నిలబడి చక్కగా దేవుడి దగ్గరే కప్పేసుకోండి అమ్మా. రండి నవీన గారు, ఒకసారి ఇలా రండి. యుమం వస్త్రాణి వసావసాధేయవో రచిద్రమంతవో హసర్గాః అవాదిరతమనృతాని విశ్వత్తేన మిత్రాం వరుణా సజేథే శ్రియామర్ధస్యమాయుష్యమారోగ్యమాయుధాం. ఒకసారి ఇలా నిమిరి నమస్కారం చేయండి. ఆ చక్కగా చెప్పండి. గవాం చతుర్దశ యశమే. నమస్కారం చేసుకుని మళ్ళీ మీరు అక్కడ మండపాల దగ్గరికి రావాలి. ఆక్షాధ్యాయాధరే ఆయంలో పుష్ప ప్రియం శుభ దీంట్లో పోయ్యా ప్రాణాం ప్రాణాం శోధి జర్మన శోధి జర్మన మధ్యలో అక్కడ వేయండి. మండపం స్థాపయామి పూజయామి. అలా వేసిన పర్వాలేదు, ఇలా ఒక్కొక్క పువ్వు తీసుకుంటూ ఉండండి. సఖ్యాజానతే భద్రైజాలక్ష్మీర్ మహావిష్ణుమావాహయామి స్థాపయామి పూజయామి. భద్రుద్రాయ ప్రచేతసే మేధష్టమాయ తుల్యసే ఓదే మా సంతమనోహృదే. అక్కడ అలా వేయండి అమ్మా, అక్కడ విసిరేయండి. చంద్రగ్రహమావాహయామి స్థాపయామి. సర్వదా ఉత్తర దిగ్భాగే దీర్ఘచతురస్రాకారం బృహస్పతిగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం శుక్రాయ నమః అనుకోండి. కలశం స్థాపయామి, స్థాపయామి పూజయామి. వాయవ్య దిగ్భాగే ప్రజాకారం దిగ్భాగే నైరుతిపాలకమావాహయామి. స్వస్తయే ఈశాన్య దిగ్భాగే ఈశాన్య దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. అమ్మా ఇప్పుడు అక్షతలు పువ్వులు పట్టుకుని నమస్కారం చేస్తూ చెప్పండి నాన్న, అనండి. వాస్తు పురుష అని శయనే ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. కొంచెం పసుపు కుంకుమ వేయండి నాన్న. అమ్మా ఎనిమిది నిమిషాలు ఉంది నాన్న. మిగతా ఆ చెవులు కట్టేయండి. ఫలాపుష్పాయాష్టపుష్ణైః బృహస్పతి ప్రచోదాస్తానాం జన్మనా తాపి మీరు కూడా బృహస్పతి ప్రచోదాస్త నాన్న మేడం.
ఇంకే ఆగదు, ఆగదు, తొలుతుంది.
కళ్యాణ్ బయలుదేరిందా సారు?
వదినా, అత్తమ్మా కొంచెం వెనక్కి ఉండండి.
విక్కీ, ఇది కూడా కొట్టమ్మా ఫోటో.
బురద అవుతుంది, ఏం కాదు. ఓం భూమిర్భువనాభ్యవరివరణాం మధ్యలో పెట్టిన భూమిర్మాం భూమిర్భువనాభ్యవరివరణాం దరిద్రం మహిత్వాం ఉపస్థే దేవీర్యదితేజ్ఞవర్ణమన్నాధ్యాయాగతే ఆయువో వృషి ఇది రాదు.
బావా మైక్ వస్తలే.
అందరూ
సార్ కొద్ది పాయింట్ పైకి అనుకోండి.
రెడ్డి గారు
స్వామి అది ఎర్జీ ఎర్జీ
గట్టి మేడం, గట్టి మేడం. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ. ఓం అయ్యా కంకణం కట్టిన రాళ్ళు ఐదు ఉన్నాయి కదా, ఐదు రాళ్ళు పట్టుకురండి. రాళ్ళు రాళ్ళు అందించాలి. ఓం ఓం స్వస్తి శాంతి సహస్రాణాం శ్రీగురుధానాం కనకకలశ కన్యకా గృహమీకాది షట్సహస్రాణాం
అమ్మ నువ్వు కూడా ముందుకు వెళ్తున్నావు.
కంకణం కట్టిన అయ్యా, మిగతా వాళ్ళు తర్వాత ఎదురు, మేము పైకి వచ్చిన తర్వాత ఎదురు, మేము పైకి వచ్చిన తర్వాత మా దగ్గర ఇవ్వండి.
తర్వాత వేయాలంట నవధాన్యాలు.
మనం వేయమంటే మనం కావాలి కొబ్బరికాయలు.
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాభ్యుభవంతు. సంకీర్తనానాం సుమంగళ్యో భవతో సుమంగళి గట్టి మేళం సుమంగళ్యో దీర్ఘాయుః సమస్త సర్వంగళాని భవంతు. హర పార్వతీపతయే హర హర.
ఇది తీసుకోరు, అందరికి అడ్డు ఇయ్యరు. పట్టుకో, పట్టుకోరు, అందరికి ఇయ్యరు.
నానా పైకి వెళ్ళాలి నానా.
అబ్బా
రెండు కొబ్బరికాయలు తీసుకో, రెండు మూడు. అధిపతయే నమో నమః. ఈ యొక్క బాపూజీ నగర్లో మన నాగేంద్ర స్వామి పుట్ట దగ్గర నూతనంగా స్వామివారి యొక్క ఆలయం శంకుస్థాపన చేయాలని ఈ యొక్క కాలనీ ప్రజలందరూ కూడా సంకల్పం చేసుకొని ప్రతి ఒక్కరు కూడాను ఆ స్వామి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలగాలని ఇక్కడ గుడి నిర్మించుకొని ఎంతో వైభవంగా, ఎందుకంటే మనకు అయ్యప్ప స్వాములు వస్తున్నారు, భక్తులు వస్తున్నారు, వీళ్ళందరూ కూడాను అందరికీ స్వామి అందుబాటులో ఉండాలి, మనం కూడా గుడి నిర్మాణం చేయాలి అని ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషములకు ఈ గుడి శంకుస్థాపన కార్యక్రమం ప్రారంభం చేశాం. శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. గౌరవనీయులైనటువంటి లక్ష్మారెడ్డి గారి చేతి మీద, ఎమ్మెల్యే గారి చేతి మీద, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక భక్తులందరి చేత కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేశాం. అతి త్వరలోనే ఈ గుడి నిర్మాణం పూర్తి చేసుకొని మళ్ళీ ప్రతిష్టా కార్యక్రమం ఎంతో వైభవంగా చేయాలని అందరిని కూడా కోరుకుంటున్నాం. చక్కగా అందరూ కూడా సహకరించాలి ఇటువంటి కార్యక్రమానికి. ప్రతి ఒక్కరు కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడు అనుగ్రహం వల్ల సకల ఆయురారోగ్య ఐశ్వర్యములు కలగాలని కోరుకుంటున్నాం.
సుబ్రహ్మణ్య స్వామి ఆలయం మరి ఈరోజు ముహూర్తం కుదిరింది. మరి ఎన్నోసార్లు కూడా ప్రయత్నాలు చేసి కొంత ఇబ్బందుల వల్ల మనం చేసుకోలేకపోయాం. మరి ఎందుకంటే ఇక్కడ ఈ పుట్ట దగ్గర ఉండేవాళ్ళు మరి అందరూ కూడా ఎప్పటి నుంచో నేను కౌన్సిలర్గా, మాజీ కౌన్సిలర్గా ఉన్నప్పుడు కూడా ఎన్నోసార్లు దీన్ని కట్టాలనే ప్రయత్నంలో ఇక్కడ వాళ్ళంతా పట్టుదలగా, ముఖ్యంగా మరి నాగేంద్ర స్వామి పుట్ట మహిళలు బాగా ముఖ్యంగా ఇక్కడ కావాలని అన్న ఈ పుట్ట ఇది కట్టాలనేది పట్టుదలతో ఉన్నారు. మరి ఇక్కడ యువకులు కూడా అందరు కూడా ముందుగా రాము ముందు నిలబడి మరి ఈరోజు ఇక్కడికి తీసుకొని దీన్ని రావడం జరిగింది. మరి కౌన్సిలర్ గారు కూడా ఆమె కృషి ఎంతో ఉంది. మరి మరి ఇక్కడ ఈ గుడి నిర్మాణానికి కొన్ని ఆటంకాలు జరిగినాయి, కొంతమంది ఆటంకపరిచారు. అయినా కానీ మరి ముందుకెళ్దామని ఆ సుబ్రహ్మణ్య స్వామిని మొక్కుకొని మరి ముందుకెళ్ళటం జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ గ్రామ పెద్దలు, మరి ఈ బాపూజీ నగర్ వార్డు పెద్దలు కూడా అందరూ కూడా పూర్తిగా మనస్ఫూర్తిగా సహకరించి మాకు ఈ చందాల కోసం మరి పోతే ఇంటికి పోతే ప్రతి వాళ్ళు చేతనైనంత ఒకళ్ళు ఐదు వేలు, ఒకళ్ళు రెండు వేలు, ఒకళ్ళు వెయ్యి అట్లా రాయటం జరిగింది. మరి అందరూ కూడా గుడి కావాలని కోరుకుంటా ఉన్నాం. దీన్ని పెద్ద ఎత్తున మరి డెవలప్ చేయాలని ఎమ్మెల్యే గారికి చెప్పినాం. మరి ఎమ్మెల్యే గారు కూడా మరి అంగీకరించి ఇక్కడికి ఈ రోజు రావడం జరిగింది. ఎన్ని పనులు ఉన్నా కానీ మానుకొని రావడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా శంకుస్థాపన జరిగింది. మరి దీన్ని అతి కొద్ది కాలంలోనే ఒక మూడు నాలుగు నెలల్లోనే పూర్తి చేయాలనే సంకల్పంతో గ్రామ పెద్దలు అందరం కూడా మరి కౌన్సిలర్ గారు మేమందరం కూడా నిశ్చయంగా ఉన్నాం. మరి ఎన్ని కష్టాలు ఎదురైనా ఎంత ఎదురైనా మరి అందరితోటి మాట్లాడుకొని అందరి సహకారంతో ఈ గుడి పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ.
ఉమ్మడి బాపూజీ నగర్లో మరి పుట్ట దగ్గర ఎప్పటి నుంచో గుడి కట్టాలని వీళ్ళు అందరూ కూడా పెద్ద ఆలోచనతో ఉన్నారు. అది ఎన్నిసార్లు ప్రయత్నం చేసినప్పటికీ ఎందుకో సక్సెస్ కాలేదు. గతంలో చాలా అవాంతరాలు కల్పించారు. సరే, ఈ రోజు మేము దృఢ సంకల్పంతో ఇక్కడున్న యువత గాని మహిళలు గాని వారి సంకల్పం మేరకు మేము ముందుకొచ్చి మరి గుడి కట్టడానికి అందరం కూడా నిశ్చయించుకొని ఈరోజు ముహూర్తం నిర్ణయించి గొప్పగా శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ శంకుస్థాపన కార్యక్రమానికి గౌరవ ఎమ్మెల్యే గారు, అలాగే గ్రామ పెద్దలు, ఇక్కడున్న యూత్, మహిళలు అందరూ కూడా పొద్దున్న నుంచి చాలా కష్టపడి ఈ రోజు ముహూర్తం నిర్ణయించి శంకుస్థాపన చేయించడం జరిగింది. ఇక్కడున్న మహిళలది ముఖ్య పాత్ర, అలాగే యూత్, మన పాతూరి ప్రసాద్ గారు మాజీ కౌన్సిలర్ గారు చాలా ముందుకొచ్చి చాలా ముఖ్య పాత్ర వహించి చేస్తున్నందుకు వీరందరికీ నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ గుడి నిర్మాణం ఒక నాలుగు నెలల్లోనే పూర్తి చేయాలని సంకల్పించాము. తప్పకుండా ఆ దేవుడి అనుగ్రహం వల్ల ఎన్ని ఆటంకాలు వచ్చినా నాలుగు నెలల్లో పూర్తి చేస్తామని మీ అందరికీ మాటిస్తున్నాము. అదే విధంగా ఈ ఈ గుడి గనక కట్టినట్టయితే చాలా మంది చెప్తున్నారు రాజకీయాలు చేయాలని చూస్తున్నారు. ఇప్పటికి కూడా నేను చెప్తున్న అందరికీ కూడా భక్తులు, మీరందరూ భక్తితోటి చేసినప్పుడు మీరు మాలలు వేసుకొని కూడా అవాకులు చవాకులు మాట్లాడకండి, మాకు చాలా బాధగా ఉంది. మీరు మాలలు వేసుకున్నారు, ధర్మాన్ని పాటించండి. మేము ఎంతో నేను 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 చెప్తున్నాను కౌన్సిలర్ గా, నేను ఏ రాజకీయం చేయడానికి కాదు, ఈ గుడి నిర్మాణం జరిగితే నా జన్మ ధన్యమైనట్టు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఫస్ట్ ఓట్లకు వచ్చినప్పుడు ఇక్కడ మహిళలందరూ కూడా నా దగ్గర మాట తీసుకున్నారు గుడి కట్టించాలని. ఒకవేళ నా పదవీ కాలం అయిపోయి గనక గుడి కట్టలేనేమోనని చాలా చాలా బాధపడుతున్నా. ఈ రోజు శంకుస్థాపన చేసినందుకు ఈ నాలుగు నెలల కాలంలోనే చెయ్యాలని కూడా, ఎందుకంటే మాకు ఒక నెల ఒక నెలే ఉంది మా పదవి కాలం. ఈ నాలుగు నెలల్లో ఎలక్షన్లు రాకపోతే దీన్ని పూర్తి చేయాలని చెప్పి దృఢ సంకల్పంతో ఉన్నాను తప్పితే ఎలక్షన్ల కోసం రాజకీయాల కోసం అయితే కాదు. ఈ కౌన్సిలర్ పదవి అనేది ఒక ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు దాటితే నేను కూడా మామూలు మనిషినే కదా, కౌన్సిలర్ అయితే కాదు కదా. ఇది ఒక పెద్ద విషయమే కాదు నా లైఫ్ లో కౌన్సిలర్ అనేది. కౌన్సిలర్ అయినా కాకుండా నాగలక్ష్మి అంటే ఒక కౌన్సిలర్ తో సమానమే. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదో రాజకీయం కోసం మాత్రం రాలేదు. నేను వచ్చిందే ఈ ఊరిని అంతా నాశనం అయిపోతుంది, ఎక్కడి నుంచో వచ్చి ఈ ఈ రోజు రాజ్యం వెళ్ళి మొత్తం నాశనం చేస్తున్నారని చెప్పి నేను చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా చేసి వచ్చిందే దృఢ సంకల్పంతో ఏదైనా సరే న్యాయంగా చేయాలి, నా ఊరిని బాగు చేసుకోవాలి, నేను ఇక్కడ పుట్టా కాబట్టి నేను ఎంతో కొంత ఈ ఊరి రుణం తీర్చుకోవాలని వచ్చా తప్పితే నేనేదో రాజకీయం చేసి లేకుంటే నాకు ఇంట్లో డబ్బులు సంపాదించుకోవాలని మాత్రం కాదు. నా నన్ను దగ్గరగా చూసిన వాళ్ళకి తెలుసు నేను ఎంత కరెక్ట్ గా ఉంటానో. నేను నన్ను చాలా మంది పొగుడుతుండొచ్చు, కొంతమంది తిట్టుకోవచ్చు, అయినా నేను భయపడేది మాత్రం లేదు. ఏది ఉన్నప్పటికీ కూడా నేను అనుకున్నది మాత్రం సాధించే వరకు నిద్రపోయేది లేదు. ఈ గుడి నాలుగు నెలల్లో నిర్మాణం చేసి చూపించే బాధ్యత మాది. మా మా యందు దయ ఉంచి మీ అందరూ గ్రామ పెద్దలు గాని మహిళలు గాని అందరూ సహకరించి మాతో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పూర్తయి ఈ ఊరికి సంబంధించిన ఈ గ్రామ ఇంకా దేవస్థానం గుళ్ళు ఎక్కడో ఎన్నో కట్టుకోవాలని అందరూ సహకరించాలని పెద్దలు కానీ మహిళలు కానీ యూత్ కానీ రేపు పొద్దున చందాలకు కానీ అందరూ సహకరించి ఈ గుడిని ఈ గుడి నిర్మాణాన్ని అందరూ ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
బాపూజీ నగర్లో నాగేంద్ర స్వామి గుడి నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ బత్తుల లక్ష్మారెడ్డి గారు, అలాగే పట్టణాధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి గారు, అలాగే చిలుకూరి బాలన్న గారు, అలాగే గుడిపాటి నవీన్ అన్న గారు, అలాగే మేకల సీనన్న గారు రావడం జరిగింది. ఈ గొప్ప కార్యక్రమానికి మరి ముందుండి పాతూరు ప్రసాద్ గారు, కౌన్సిలర్ నాగలక్ష్మి గారు ఎంతో దృఢ సంకల్పంతో అందు ఈ రోజుతోటి పద్నాలుగు రోజులు పదిహేను రోజుల నుంచి తెల్లారి ఆరు గంటలకు లేచి చందాలకు తిరుక్కుంటా ఎన్నో అవత్స అవాంతరాలు ఎదురైనా కానీ ముందుకు సాక్కుంటూ ఈరోజు శంకుస్థాపనతో విజయవంతం చేయడం జరిగింది. ఈ శంకుస్థాపనకి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఏడో వార్డు మరి ఇరవై ఒకటి వార్డు ప్రజలు, మహిళలు, యువత యొక్క గత కొంతకాల కళ అయినటువంటి నాగేంద్ర స్వామి గుడి నిర్మాణానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. దీంట్లో గత రెండు మూడు సంవత్సరాలు కూడా ఈ శంకుస్థాపన కోసం ఎంతగానో మన ఊరి ఆడబిడ్డ కౌన్సిలర్ నాగలక్ష్మి గారు మరియు మిగతా ఆడబిడ్డలు కూడా ఎంతో కృషి చేశారు. వారికి రాజకీయ పరంగా కూడా ఎన్నో అవాంతరాలు ఎదురైనప్పటికీ ఆమె కృషితోటి ఇక్కడ నా హయాంలో నా హయాంలో కాకుండా నేను ఈ ఊరి బిడ్డను, నా ఇక్కడ నాతో పాటు ఉన్న ఆడపిల్లలు అందరూ కోరుకున్న కోరిక ప్రకారం వాళ్ళకు ముందుండి నడిపించాలన్న ఒక పట్టుదలతోటి నాగలక్ష్మి గారు చేసిన కృషి అయితేంది. అలాగే మన బత్తుల లక్ష్మారెడ్డి అన్న గారు ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతో ఎట్టకేలకి ఈరోజు ఈ శంకుస్థాపన అనేది చేసుకోవడం బాపూజీ నగర్ వాసుల కల నెరవేరడానికి ఒక ముందడుగు పడడం అనేది మా అందరికీ ఎంతో ఆనందదాయకమైన విషయము. ఇది సంక ఈ సంకల్పం అనేది పర్ఫెక్ట్గా కావాలని చెప్పేసి గ్రామ ప్రజలు మరియు అలాగే మిర్యాలగూడ పెద్దలు కూడా సహకరించి తగ తగిన సహాయ సహకారాలు అందిస్తారని అందరి ద్వారా.